నమస్తే భక్తులారా, జై శ్రీకృష్ణ, రాధే రాధ్. మీ ఇంటి దేవుని గదిలో గంట, విగ్రహం, దీపం వంటి వస్తువులతో ఈ తప్పులు అస్సలు చేయకండి. ఒక్క తప్పు చేసినా మీ ఇంట్లో శ్రేయస్సు ఆగపోతుంది. ధనం రాక దారిద్ర్యం చుట్టుముడుతుంది. ఎంత కష్టపడినా విజయం దక్కదు. ఈ తప్పులు మనకు తెలియకుండానే జరిగిపోతాయి. అందుకే ఈరోజు మనమీకు దేవుని గదిలో ఏ వస్తువులు ఉంచాలి, ఏవి ఉంచకూడదో చెబుతాం. ఈ విషయాలు తెలుసుకున్నాక మీరే అనుకుంటారు, అమ్మో, ఈ సమాచారం నా జీవితాన్ని మార్చేసింది. చాలామంది పవిత్రమైన వస్తువులను దేవుని గదిలో ఉంచుతారు. కాని అక్కడే పెద్ద తప్పు చేస్తారు. దీపం ఎప్పుడు వెలిగించాలి? ఏ మంత్రం చదవాలి? గంట ఉదయం వేళలో మోగించాలా, సాయంత్రం వేళలోనా? శంఖం ఎన్నిసార్లు ఊదాలి? శంఖం ఊదేటప్పుడు ఏ మంత్రం చెప్పాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఒక్కొక్కటిగా చెబుతాను. దీపం, గంటలను రోజూ కడగాలా, వద్దా? దేవుని గదిలో ఎన్ని విగ్రహాలు ఉంచాలి? వాటి పరిమాణం ఎలా ఉండాలి? విగ్రహాలను ఏ దిశలో ఉంచితే శుభం? ఈ ఏడెనిమిది విషయాలను వివరంగా చెబుతాను. ఈ సమాచారం మీకు ఎంత ఖర్చు చేసినా దొరకదు. ఒక భక్తురాలు నన్ను అడిగింది, అమ్మా, మేము పూజలు చేస్తాం, కాని ఫలితం రాదు, నష్టమే వస్తుంది. ఈ రహస్యం కూడా ఈరోజు మీకు వివరిస్తాను. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. మీకు ఒక హృదయపూర్వక సలహా ఇస్తున్నాను. ఈ సలహాను పాటిస్తే మీ జీవితం సాఫీగా సాగుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం. కాని నమ్మితే మీ బాట సులభమవుతుంది. పూజ మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దేవతను ఆరాధిస్తారు. ఒకరు దుర్గమ్మను పూజిస్తే మరొకరు శ్రీ విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. పూజ చేయడం వల్ల జీవితంలో సుఖం, సంపద వస్తాయి. కాని చిన్న చిన్న తప్పులు మన పూజ ఫలితాన్ని అడ్డుకుంటాయి. ఈ తప్పులు తెలియకుండా జరిగిపోతాయి. మనం వాటిని సాధారణంగా తీసుకుంటాం. శాస్త్రాలు ఈ విషయాలను స్పష్టంగా చెబుతాయి. ఇంటి దేవుని గదిలో దీపం, గంటలను సరిగ్గా ఉపయోగించడం ఎలాగో చెబుతాను. దీపాన్ని రోజు కడగాలా? వారంలో ఒకటి రెండుసార్లా? లోహపు దీపం ఎప్పుడు శుభ్రం చేయాలి? మట్టి దీపం ఏ ప్రత్యేక సందర్భాల్లో వాడాలి? గంట ఎలాంటిది ఉండాలి? దాన్ని ఎన్నిసార్లు, ఎప్పుడు మోగించాలి? సాయంత్రం పూజలో గంట మోగించడం సరైనదేనా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో ఉన్నాయి. పూర్తిగా చూడడం చాలా ముఖ్యం. అర్ధంతరంగా సమాచారం తీసుకుంటే గందరగోళం వస్తుంది. చాలామంది వీడియోను సగంలో వదిలేస్తారు. అలా చేస్తే పూర్తి జ్ఞానం దక్కదు.
సినిమాలు, నాటకాలు చూసేంత ఆసక్తి మనకు ఉంటుంది. కాని జ్ఞానం, ధర్మం విషయంలో మనం నిర్లక్ష్యం చేస్తాం. సత్యమైన జ్ఞానమే జీవితంలో విజయాన్ని, శాంతిని ఇస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళదాం. దీపం, గంటల సరైన ఉపయోగం గురించి చెబుతాను. ఈ చిన్న విషయాలను పాటిస్తే మీ పూజ ఫలితం రెట్టింపవుతుంది. చాలామంది ఈ చిన్న విషయాలను నిర్లక్ష్యం చేస్తారు. దీనివల్ల పూజ ఫలితం పూర్తిగా దక్కదు. ముందుగా మట్టి దీపం గురించి చెబుతాను. పెద్ద పండగల్లో, ముఖ్యంగా దీపావళి, నవరాత్రుల్లో మట్టి దీపం వెలిగస్తాం. ఇది చాలా శుభకరం. ఇంటి దేవుని గదిలో లేదా గుమ్మం దగ్గర మట్టి దీపం వెలిగించడం మంచిది. ఇది ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. మట్టి దీపం శుభం యొక్క సంకేతం. దీని వాడకం వల్ల వాస్తు దోషాలు ఉండవు. కాని ఒక ముఖ్యమైన నియమముంది. మట్టి దీపాన్ని ఒక్కసారి వెలిగించిన తర్వాత మళ్లీ ఉపయోగించకూడదు. ప్రతిసారీ కొత్త మట్టి దీపం వెలిగించడం శుభం. ఇలా చేస్తే ఇంట్లో సుఖసంతోషాలు నిలిచి ఉంటాయి. దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇక లోహపు దీపాల గురించి చెబుతాను. చాలామంది పూజలో ఇత్తడి, రాగ దీపాలను వాడతారు. ఇవి అందంగా ఉండడమే కాదు, ధార్మిక ప్రాముఖ్యత కూడా కలిగ ఉంటాయి. లోహపు దీపం ఉపయోగిస్తే దాని పరిశుభ్రతను కాపాడటం చాలా ముఖ్యం. పూజలో వాడే ఏ వస్తువూ అపవిత్రంగా ఉండకూడదు. ముఖ్యంగా దీపం అస్సలు అపవిత్రంగా ఉండకూడదు. దీన్ని రోజూ శుభ్రం చేయాలి. గంగాజలంతో కడిగితే దాని పవిత్రత నిలిచి ఉంటుంది. ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. కొందరు వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే శుభ్రం చేస్తారు. అలా చేస్తే దీపం పూర్తిగా పవిత్రంగా ఉండదు. రోజూ కడిగే అలవాటు చేసుకోండి. ఇక గంట గురించి, దాన్ని ఎప్పుడు, ఎలా శుభ్రం చేయాలో చెబుతాను. గంటను ఎన్నిసార్లు మోగించాలి? ఈ జ్ఞానవంతమైన సమాచారాన్ని సగంలో వదిలేయకండి. పూర్తిగా చూసి సరైన జ్ఞానం పొందండి. ఇంటి దేవుని గదిలో గంట యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతాను. ప్రతి దేవాలయంలో గంట ఉంటుంది. ఇంటి దేవుని గదిలోనైనా, పెద్ద ఆలయంలోనైనా గంట యొక్క మధురమైన ధ్వని సానుకూల శక్తిని పెంచుతుంది. నకారాత్మక శక్తులను దూరం చేస్తుంది. కాని గంటను సరైన దిశలో ఉంచడం, సరిగ్గా మోగించడం చాలా ముఖ్యం. తప్పుగా ఉంచితే లేదా తప్పుగా మోగస్తే శుభ ఫలితాలు రాకపోవచ్చు. ఇంటి దేవుని గదిలో ఇత్తడి గంట ఉంచడం శుభం. గంటను ఎప్పుడూ దక్షిణ దిశలో ఉంచకూడదు. ఇది అశుభంగా పరిగణించబడుతుంది. గంటను దేవుని గది ద్వారం దగ్గర లేదా పూజా స్థలం దగ్గర ఉంచాలి. ఇలా ఉంచితే దేవుని గదిలోకి ప్రవేశించినప్పుడు గంట మోగించవచ్చు. మీ ఉనికిని దేవుడికి తెలియజేయవచ్చు.
గరుడ గంట అని పిలిచే గంట చాలా శుభకరం. గరుడ ఆకారం కలిగిన ఈ గంట ధ్వని ఇంటిని పవిత్రం చేస్తుంది. గంటను ఎన్నిసార్లు, ఎప్పుడు మోగించాలో చెబుతాను. దేవుడికి నైవేద్యం పెడుతున్నప్పుడు గంటను ఐదుసార్లు మోగించండి. ఇలా చేస్తే దేవుడు సంతోషిస్తాడు. నైవేద్యాన్ని త్వరగా స్వీకరిస్తాడు. కాని పూజ సమయంలో గంటను ఎక్కువసేపు లేదా గట్టిగా మోగించకండి. పూజలో గంటను మూడుసార్లు శాంతంగా, భక్తితో మోగించండి. గంటను ఎప్పుడు కుడి చేత్తోనే మోగించండి. మీ ముఖం దేవుని గది వైపు ఉండాలి. సాయంత్రం పూజలో గంట మోగించడం మంచిది కాదు. ఇలా చేస్తే ఇంట్లో శాంతి భంగమవుతుంది. ఆలయంలోకి ప్రవేశించినప్పుడు గంట మోగించడం మంచిది. ఇది దేవుడి సన్నిధిలో మీ రాకడను తెలియజేస్తుంది. ఆలయం నుండి బయటకు వచ్చేటప్పుడు గంట మోగించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి గంట మోగస్తే మీరు ఆలయంలోకి ప్రవేశించినట్లు. రెండుసార్లు మోగస్తే మీ ప్రార్థనలను దేవుడికి చెప్పినట్లు. ఈ చిన్న విషయాలు సాధారణంగా కనిపించినా ఆధ్యాత్మికంగా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ఈ నియమాలను పాటిస్తే మీ పూజ శక్తివంతమవుతుంది. ఇక ముందు కొన్ని అరుదైన విషయాలు చెబుతాను. ఈ సమాచారం ఎవరూ సులభంగా చెప్పరు. చివరి వరకు శ్రద్ధగా వినండి. మీరు లక్ష్మీదేవి అనుగ్రహం కోరుకుంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయండి. మీ రాశిని కూడా కామెంట్లో తెలియజేయండి. మీ రాశి ఆధారంగా సమస్యలకు సులభమైన పరిష్కారాలు చెబుతాం. ఇంటి దేవుని గదితో సంబంధించిన కొన్ని ముఖ్యమైన నియమాలు చెబుతాను. ఈ నియమాలను పాటిస్తే మీ పూజ ఫలితం బాగా పెరుగుతుంది. చాలామంది తెలియకుండా తప్పులు చేస్తారు. ఈ తప్పులు పూజ ఫలితాన్ని అడ్డుకుంటాయి. పూజ చేసేటప్పుడు మీ ముఖం తూర్పు దిశవైపు ఉండాలి. తూర్పు దిశ చాలా శుభకరం. ఇది సానుకూల శక్తిని పెంచుతుంది. పూజ శక్తివంతంగా జరుగుతుంది. తూర్పు దిశలో పూజ చేయడం సాధ్యం కాకపోతే పశ్చిమ దిశలో చేయవచ్చు. ఉత్తర దిశ కూడా శుభమే. కాని దక్షిణ దిశవైపు ముఖం పెట్టి పూజ చేయడం నిషిద్ధం. ఇంటి మెట్ల దగ్గర లేదా వాటి కింద దేవుని గదిని ఏర్పాటు చేయకండి. ఇది నకారాత్మక శక్తిని తెస్తుంది. ఇంట్లో శాంతి భంగమవుతుంది. దేవుని గదిని ఎల్లప్పుడూ శాంతమైన, వ్యవస్థిత ప్రదేశంలో ఏర్పాటు చేయండి. దేవుడి ఆసనం ఎల్లప్పుడూ ఎత్తులో ఉండాలి. మీరు కూర్చునే స్థలం కంటే దేవుడి విగ్రహం కనీసం పది అంగుళాల ఎత్తులో ఉండాలి. దేవుడి విగ్రహాన్ని నేరుగా నేలపై ఉంచకండి. ఇలా చేస్తే పూజ ఫలితం తగ్గుతుంది. ఇంటి సానుకూల శక్తి దెబ్బతింటుంది. ఎత్తైన ఆసనం ఉంచడం వల్ల శక్తి సరైన దిశలో ప్రవహిస్తుంది. పూజ సమయంలో ఎల్లప్పుడూ చాప, ఆసనం లేదా కార్పెట్పై కూర్చోండి. ఇది సౌకర్యవంతంగా ఉండడమే కాదు, శ్రద్ధను పెంచుతుంది. చిన్న ఆసనంపై కూర్చుని పూజ చేయడం కూడా శుభం.
కాని మీ ఆసనం దేవుడి ఆసనం కంటే ఎత్తుగా ఉండకూడదు. ఇలా చేస్తే పూజ యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. దేవుడి పట్ల భక్తి, గౌరవం వ్యక్తమవుతాయి. ఇంటి దేవుని గదిలో ఎప్పుడూ వాడిపోయినా, ఎండిపోయిన పుష్పాలను ఉంచకండి. పుష్పాలు నల్లగా మారినా, ఎండిపోయినా వెంటనే తొలగించండి. ఇలాంటి పుష్పాలను పూజలో ఉపయోగిస్తే అశుభం. ఇవి నకారాత్మక శక్తిని పెంచుతాయి. వాడిపోయిన పుష్పాలను చెట్టు కింద పడేయండి లేదా మట్టిలో కలపండి. ఇలా చేస్తే ఇంటి పవిత్రత నిలిచి ఉంటుంది. సానుకూల శక్తి పెరుగుతుంది. బెడ్రూంలో దేవుని గదిని ఏర్పాటు చేయడం గురించి ఒక ముఖ్యమైన విషయం. వేరే స్థలం లేకపోతే బెడ్రూంలో దేవుని గదిని ఏర్పాటు చేయవచ్చు. కాని రాత్రి సమయంలో దేవుని గదిని తెర లేదా గుడ్డతో కప్పండి. ఇలా చేస్తే దేవుని గది నుండి వచ్చే శక్తి మీ నిద్రను భంగం చేయదు. ఈ చిన్న నియమాలు సాధారణంగా కనిపించినా వాటి ప్రభావం గొప్పగా ఉంటుంది. ఈ నియమాలను సరిగ్గా పాటిస్తే మీ పూజ విజయవంతమవుతుంది. ఇంట్లో సుఖం, శాంతి, సంపద నిలిచి ఉంటాయి. సనాతన సంప్రదాయంలో పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. సరైన విధానంతో పూజ చేస్తేనే పూర్తి ఫలితం లభిస్తుంది. పూజ సమయంలో నలుపు రంగు బట్టలు ధరించకండి. నలుపు రంగు నకారాత్మక, ఇది పూజ శుద్ధిని దెబ్బతీస్తుంది. తేలికైన శుభ రంగుల బట్టలు ధరించండి. సఫైర్, పసుపు, గులాబీ, ఎరుపు రంగులు శుభం. ఇంటి దేవుని గది గురించి మరో ముఖ్యమైన విషయం. ఒకే దేవత యొక్క ఒకే విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచండి. ఎక్కువ విగ్రహాలు లేదా చిత్రాలు ఉంచడం వల్ల శక్తులు జీకొంటాయి. ఇది పూజ ఫలితాన్ని తగ్గిస్తుంది. శివలింగం ఇంట్లో ఉంచడం చాలా శుభం. దాన్ని ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచండి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. తూటిపోయిన విగ్రహాలు, చిత్రాలను వెంటనే తొలగించండి. ఇవి నకారాత్మక శక్తిని తెస్తాయి. శంఖం దేవుని గదిలో ఉంచడం చాలా శుభం. శంఖం ధ్వని నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. గోమతి చక్రం కూడా సంపదను ఆకర్షిస్తుంది. పూజాస్థలంలో శుద్ధమైన నీటిపాత్రను ఉంచండి. ఈ నీటిని రోజూ మార్చండి. దేవుని గదిని రోజూ శుభ్రం చేయండి. గందరగోళం ఉండకూడదు. శుచిగా, వ్యవస్థితంగా ఉంచితే ధ్యానం సులభమవుతుంది. ఈ నియమాలను పాటిస్తే పూజ శక్తివంతమవుతుంది. దేవతల అనుగ్రహం ఎల్లప్పుడూ లభిస్తుంది. దేవుని గదిని ఇంట్లో అత్యంత శాంతమైన ప్రదేశంలో ఏర్పాటు చేయండి. ఉత్తరతూర్పు దిశ చాలా శుభకరం. ఈ దిశ సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. బెడ్రూమ్, వంటగది దగ్గర దేవుని గదిని ఏర్పాటు చేయకండి. ఈ ప్రదేశాలు పవిత్రతను దెబ్బతీస్తాయి. శాంతమైన వాతావరణంలో పూజ చేస్తే భక్తి సఫలమవుతుంది. దీపం వెలిగించే సరైన నియమాల గురించి చెబుతాను.
దీపం వెలిగించడం చాలా శుభకరం. సరైన విధానంలో వెలిగస్తే ఇంట్లో సానుకూల శక్తి నిండుతుంది. దీపాన్ని దేవుడి విగ్రహం ముందు ఉంచండి. దీపం యొక్క కాంతి దేవుడి అనుగ్రహాన్ని సూచిస్తుంది. పూజా స్థలం దివ్యశక్తితో నిండిపోతుంది. తూటిపోయిన దీపాన్ని ఎప్పుడూ వెలిగించకండి. ఇది అపవిత్రతను తెస్తుంది. ఒకే సమయంలో రెండు దీపాలను వెలిగించకండి. ఇది శక్తి సమతుల్యతను దెబ్బతీస్తుంది. నెయ్యి, నూనె దీపాలను ఒకేసారి వెలిగించకండి. వాటి శక్తులు వేర్వేరుగా ఉంటాయి. నెయ్యి దీపాన్ని ఎడమవైపు, నూనె దీపాన్ని కుడివైపు ఉంచండి. ఇలా చేస్తే శక్తి సమతుల్యంగా ఉంటుంది. ఇంట్లో సుఖసంతోషాలు నిలిచి ఉంటాయి. దీపం యొక్క కాంతి దేవుడి ఆశీస్సులను సూచిస్తుంది. దీపం ఎక్కడ ఉంచకూడదు, ఎక్కడ ఉంచాలో చెబుతాను. పశ్చిమ దిశలో దీపాన్ని ఎప్పుడూ ఉంచకండి. ఇది నకారాత్మక శక్తిని ఆకర్షిస్తుంది. ఉత్తర లేదా తూర్పు దిశలో దీపముంచండి. ఈ దిశలు సానుకూల శక్తిని పెంచుతాయి. దీపం బత్తి యొక్క ముఖం తూర్పు లేదా ఉత్తర దిశవైపు ఉండాలి. ఇది శక్తిని సమతుల్యం చేస్తుంది. నెయ్యి దీపంలో ఎల్లప్పుడూ పత్తి బత్తి వాడండి. నూనె దీపంలో ఎరుపు మోలి బత్తి వాడండి. పత్తి బత్తి జ్యోతిని స్థిరంగా, స్వచ్ఛంగా ఉంచుతుంది. ఎరుపు మోలి బత్తి సానుకూల శక్తిని నింపుతుంది. నవరాత్రి ప్రత్యేక పర్వదినాల్లో గుండ్రని బత్తి దీపం వెలిగించకండి. ఇది అనిష్ట ఫలితాలను తెస్తుంది. ప్రత్యేక సందర్భాల్లో దీపం ఆకారం, బత్తి సరైనవి కావాలి. నెయ్యి దీపం వెలిగించిన వెంటనే నూనె దీపం వెలిగించకండి. రెండు దీపాల మధ్య కొంత గ్యాపుంచండి. ఇలా చేస్తే శక్తి సమతుల్యంగా ఉంటుంది. దీపం వెలిగించే సమయం కూడా ముఖ్యం. దేవుడు జాగృతంగా ఉన్న సమయంలో వెలిగించండి. ఉదయం, సంధ్యా సమయాలు పూజకు అత్యంత శుభకరం. ఉదయం దీపం వెలిగిస్తే రోజంతా సానుకూల శక్తి నడుస్తుంది. సంధ్యా ఆరతి సమయంలో దీపం వెలిగిస్తే నకారాత్మక శక్తులు దూరమవుతాయి. దీపం యొక్క కాంతి ఏడు చక్రాలను సమతుల్యం చేస్తుంది. నకారాత్మకతను తొలగిస్తుంది. వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఈ నియమాలను పాటిస్తే మీ ఇంటి శక్తి మారుతుంది. మానసిక శాంతి లభిస్తుంది. దేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సమాచారం మీ ఆసక్తిని రేకెత్తిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో జైమాత లక్ష్మి అని రాయండి. మీ రాశిని తెలియజేయండి. మరో కొత్త సమాచారంతో మళ్లీ కలుద్దాం. జై శ్రీరామ్.